ఎవరిచ్చారు దొంగలు? ఇంకే కింద పడ్డది మొత్తం. స్టేషన్ లేదు, కోలేకుండా.
అదే అక్కడ కనబడుతుంది సార్, అక్కడ లాస్ట్కు.
పెద్దగా తీసుకో అది. చెప్పుపో పెద్ద మనిషి, చెప్పుపోయే నీ అమ్మ. ఎవరు చెప్తే ఏముంది దాన్ని?
నీకు ఏమ
ఇక్కడ మా ఆవులు పండుకుంటే దొంగలు వచ్చి, దొంగలు ఎవరు వచ్చి మత్తు మందు ఇచ్చి పట్టుకపోదామని ప్రయత్నం చేసిర్రు. మొత్తం గొర్రెలని ఇంకా రెండు రెండు ఆవుల గిట సూదులు ఇచ్చిర్రు. ఆవుల కూడా సూదులు ఇచ్చిర్రు. వాళ్ళు వాళ్ళు బాధపడుతున్నారు. మరి ఎట్లా చేయాలి? గరీబ్ వాళ్ళ మేము. తింటేందుకు అసలు తినడానికే ఆహారం లేకుండా బతుకుతున్నాము. ఏదో ఉన్నాయని చెప్పి ఇట్లా చేస్తే ఎట్లా? అటు ఆధారపడినాం. దొంగల పాలు ఇట్లా ఇట్లా ఎన్నో పోయినాయి. ఇంతవరకు దాకా కనిపెట్టలేము మేము. ఇప్పుడు ఆల్రెడీ సూది సూది తీసేపటికే ఇప్పుడు ఆల్రెడీ కనిపెట్టినాం.
మాకు న్యాయం చేయాలి.
మరి ఎవరు ఎవరు అధికారులు?
మాకు న్యాయం
ఇంత ఇంత మాకు న్యాయం కావాలి. ఇప్పుడు పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇస్తారా? మరి ఏం చేస్తారు? ఎట్లా చేస్తారో మాకు కావాలి. ఇప్పుడు పోలీసు వాళ్ళు రావాలి. ఇది డిసైడ్ మాకు.
ఇట్లా దొంగలు ఆవులకు సూదులు ఇచ్చి పట్టుకపోతున్నారు. ఇప్పటికే మా నాలుగైదు పోయినాయి. అక్కడ మత్తు సూది ఇచ్చి పట్టుకపోతున్నారు. మా జర చర్యలు తీసుకోవాలి చెప్పు.